Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సాగర్ ఒంటరిగా కూర్చొని రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అటుగా వెళ్తున్న ధీరజ్ సాగర్ని చూసి, ఇదేంటి అన్నయ్య ఒంటరిగా కూర్చొని దేని గురించి ఆలోచిస్తున్నాడు అని చెప్పి వెంటనే ధీరజ్ సాగర్ దగ్గరికి వచ్చి, ఏంటన్నయ్యా ఏం జరిగింది, నిన్ను చూస్తుంటే ఏదో బాధపడుతున్నట్టు అనిపిస్తుంది అని ధీరజ్ అనగానే అప్పుడు సాగర్, అవునరా నేను పెళ్లి చేసుకొని పెద్ద తప్పు చేశాను అని సాగర్ అనగానే అప్పుడు ధీరజ్, అదేంటన్నయ్యా అలా మాట్లాడుతున్నావు, నువ్వు వదినని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి నాన్నని ఎదిరించి పెళ్లి చేసుకున్నావు, అలాంటిది ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడడమేంటి అని ధీరజ్ అనగానే అప్పుడు సాగర్, అవునరా నర్మద అడిగిందని నేను నర్మదని రెస్టారెంట్కి తీసుకువెళ్ళాను, కానీ నాన్న మాత్రం అదేదో తప్పైనట్టు అందరి ముందు నన్ను తిట్టాడు. అంతేకాకుండా నేను నా భార్యని ఆ రెస్టారెంట్కు తీసుకువెళ్ళే హక్కు నాకు లేదా, అయినా నానేంట్రా ఇలా చేస్తున్నాడు, పిల్లల మనసు అర్థం చేసుకోకుండా నాన్న మనల్ని బాధ పెడుతున్నాడు, అది నాకు ఇష్టం లేదు, నాన్న చేసింది తప్పురా అని సాగర్ అనగానే అప్పుడు ధీరజ్, అదేంటన్నయ్యా అలా మాట్లాడతావు, నువ్వు ఒక్కడి గురించే ఆలోచిస్తున్నావు, కానీ నాన్న మన కుటుంబం మొత్తం గురించి ఆలోచిస్తున్నాడు, మనము ఎలాంటి కష్టం పడకూడదని. అందులోటి చందు అన్నయ్య పెళ్ళి అయ్యేసరికి రైస్ మిల్లు తివ్వక నాలుగైదు రోజులు అయ్యేసరికి నాన్న అలా వర్క్ పెండింగ్లో ఉండబట్టి మాట్లాడినట్టున్నాడు, నువ్వేమీ బాధపడకన్నయ్యా అని ధీరజ్ అనగానే అప్పుడు సాగర్, లేదురా నాన్న మాత్రం నా మనసు అర్థం చేసుకోకుండా నన్ను మాత్రం అందరి ముందు అవమానించాడు, నాకది నచ్చడే లేదు, నాన్న తప్పు చేశారా అని చెప్పి సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన ధీరజ్, ఇదేంటి అన్నయ్య నాన్నని ఇంతలా అపార్థం చేసుకున్నాడేంటి అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా శ్రీవల్లి అందరి ముందు ధీరజ్ని అవమానిస్తూ ఉంటుంది. ఏంటి ముష్టి ఆరు వేల రూపాయలు తెచ్చే ఇక నేను ఈ ఇండ్లు పోషిస్తున్నానన్నట్టు మీ ఆయన తెగ బిల్డప్ కొడుతున్నాడు అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడక్క మాటలు కాస్త చూసి మాట్లాడు, ఆయన కష్టపడి సంపాదించిన సంపాదన తన మొదటి జీతం తండ్రికి ఇవ్వాలని అనుకున్నాడు, అందుకే ఆ జీతాన్ని మావయ్యకిచ్చాడు, అంతే తప్ప ఆయన ఉద్దేశంలో ఎటువంటిది లేదు అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు మీ ఆయన ఆరు వేల రూపాయలే ఇస్తున్నాడు, కానీ మా బావ మాత్రం యాభై వేలు తెచ్చిస్తున్నాడు, ఈ ఇంట్లో అందరినీ నా భర్తే పోషిస్తున్నాడు, అయినా ధీరజ్ ఏదో పెద్ద లక్షలు తెచ్చిచ్చినట్టు పెద్ద ఫీల్ అవుతున్నాడేంటి అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది.
చూడక్క, అందరి ముందు మా ఆయనని అంతలా అవమానిస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు? చూడు, ఇంకొకసారి నా భర్త గురించి, నా గురించి, నా పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అయినా ధీరజ్ ఏదో లక్షలు తెచ్చిచ్చినట్టు శ్రీవల్లి గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. అయినా వీడు నేను మొదటి నుంచి వీడిని పెంచినందుకు నాకు వెల కట్టిస్తాడా? అయినా ఆరు వేల రూపాయలు తీసుకొచ్చి ఇవ్వగానే ఇల్లు గడుస్తుందా? అయినా వీడికి నేనన్నా నా మాటన్నా లెక్కలేదు అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే ధీరజ్, ప్రేమ నువ్వేమీ సైలెంట్గా ఉండు. చూడు నానా, ఈ ఇంట్లో నీ కొడుగ్గా నేను ఉండాలనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నన్ను ఇంతలా అవమానిస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను. అందుకే నేను ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, అదేంట్రా ఇప్పుడు ఏదో ఆరు వేల రూపాయలు ఇచ్చావని కోపంలో నిన్ను తిట్టానే కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పానా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటి నానా, నీవు నువ్వంటే తండ్రివి, ఒక మాట అనొచ్చు, ఒక దెబ్బ కొట్టొచ్చు, కానీ ఆ వదిన ఎందుకలా నా గురించి అంతమంది ముందు తప్పుగా మాట్లాడుతుంది? అలా మాట్లాడితే ఎవరికైనా కోపం రాదా అని చెప్పి ఇక ధీరజ్ చాలా కోపంగా తన రూమ్లోకి వెళ్ళి బట్టలు సర్దుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన రామరాజు వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ధీరజ్, పద ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన రామరాజు, ఒరే ధీరజ్ ఆగరా, ఎందుకురా ఇలా చేస్తున్నావు అనగానే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటి నాన్న, ప్రతిసారి ఏదో విషయంలో నేను తప్పు చేశానని నన్ను తిట్టడమే తప్ప నా గురించి నువ్వు ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా? అంతేకాకుండా వదిన కూడా ఇలా మాట్లాడితే ఇక నాకు ఈ ఇంట్లో ఏం గౌరవం ఉంది, ఎందుకు ఉండాలి, పద ప్రేమ అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన వేదవతి, ఒరే ధీరజ్, ఏదో కోపంలో మీ నాన్న ఒక్క మాట అన్నారా, అంత మాత్రాన ఇల్లు వదిలి వెళ్ళిపోతావా? ఈ అమ్మ కోసమైనా ఒక్కసారి ఆలోచించరా అని వేదవతి అంటూ ఉంటే ఇక అది చూసిన శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి వాళ్ళని ఎల్లనివ్వకుండా అత్తయ్య వాళ్ళని ఆపుతుందేంటి, వీళ్ళ తర్వాత సాగర్ని కూడా బయటికి పంపించాలి అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటే ఇక ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సాగర్ మాత్రం, ఏంటి నాన్న నువ్వు పిల్లల మనసు అర్థం చేసుకోకుండా మా మీద ఇంతలా కోపడుతున్నావెందుకు అని సాగర్ అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా నీ భార్యని రెస్టారెంట్కి తీసుకువెళ్ళి నేను చెప్పినా కూడా తీసుకువెళ్ళావు, అంత మాత్రాన నిన్ను మందలించానని ఇప్పుడు వాణ్ణి అన్నానని నన్ను ఎత్తి పొడుస్తున్నావా అనగానే అప్పుడు సాగర్, లేదు నాన్న నువ్వు మాత్రం మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు, అంతేకాకుండా ఈ శ్రీవల్లి వదిన మమ్మల్ని అందరి ముందు అవమానిస్తూ ఉంటే మేము ఎలా బాధపడాలి అని సాగర్ అనగానే అప్పుడు రామరాజు, చూర్రా నేను కూడా మీకోసమే కదరా చేసేది, అయినా నా మనసు ఎందుకు అర్థం చేసుకోవడం లేదురా అని రామరాజు అంటాడు. అప్పుడు సాగర్, లేదు నాన్న, మీరు మాత్రం నిన్ను ధీరజ్ని ఎప్పుడూ అనుమానిస్తూనే ఉంటారు, అవమానిస్తూనే ఉంటారు. ఇక వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఒక్క నిమిషం కూడా నేను కూడా ఉండను, నేను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను నాన్న అని చెప్పి ఇక నర్మదా సాగర్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన రామరాజు వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. ఒరే ది సాగర్, నువ్వు కూడా నారా, వాడంటే చిన్న వయసు, ఏమీ తెలియదు, కానీ నువ్వు కూడా అన్నీ అర్థం చేసుకునేవాడివి. ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఎలారా, మీ నాన్న ఎంత బాధపడతాడో ఒక్కసారి ఆలోచించరా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు సాగర్, లేదమ్మా, మా సుఖాలు సంతోషాలు నాన్న ఏవి పట్టించుకోవడం లేదు, ఎప్పుడు చూసినా పని డబ్బు ఇదే తప్ప మా గురించి ఎప్పుడు అర్థం చేసుకున్నాడు? అందుకే నేను కూడా ఈ ఇంట్లో పడి తినడం ఎందుకు, వదిన చెప్పింది కదా మా ఆయనే ఇల్లంతా పోషిస్తున్నాడని, అందుకే నా జీతంతోనే నేను నా భార్యని పోషించుకుంటాను, బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక సాగర్ ధీరజ్ ఇద్దరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. అది చూసిన శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ, నేను అనుకున్నది జరిగింది, ఇక ఈ ఇంట్లో నేనే మహారాణిని, నేను చెప్పినట్టే అందరూ చేసేలా చేసుకుంటాను, ఇక జన్మలో సాగర్ ధీరజ్ ఇంట్లోకి రాకుండా చూసుకుంటాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ చాలా సంతోషంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తన ఫోన్ తీసి వెంటనే భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఈరోజు ఏం జరిగిందో తెలుసా, ఒక సంతోషకరమైన విషయం చెప్పాలనుకుంటున్నాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, ఏంటమ్మా అది చెప్పు అని అంటుంది. ఇక శ్రీవల్లి, అమ్మి మనం అనుకున్నట్టే ఆ సాగర్ ధీరజ్ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయారమ్మి అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం చాలా సంతోషపడుతుంది. చూడమ్మి, ఇక ఇంట్లో వాళ్ళని నీ మాయ మాటలతో నమ్మించు, ఇక చందు చందు తెచ్చిన ఆ డబ్బులు మొత్తం ఒకే దగ్గర వేస్తే ఇక ఆ డబ్బుతో మనం వడ్డీ వ్యాపారికి కట్టొచ్చు, దాంతో మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ఇక నువ్వు ఆ ఇంట్లో ఓహా మహారాణిలాగా ఉండొచ్చు అని చెప్పి ఇక భాగ్యం అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, సరే అమ్మి నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అటుగా వెళుతున్న రామరాజు శ్రీవల్లి మాటలు చాటుగా విని ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి శ్రీవల్లి ఇలా మాట్లాడుతుందేంటి, మా అందరి ముందు మంచిగా నటిస్తూ తను మాత్రం మమ్మల్ని విడదీయాలని చూస్తుంది. అంతేకాకుండా శ్రీవల్లి మాటలు నమ్మి నేను సాగర్ని ధీరజ్ని ఇంట్లో నుంచి పంపించేశాను. పాపం వాళ్ళు ఎక్కడ ఉన్నారో, ఎంత బాధపడుతున్నారో, నా మాటల వల్ల వాళ్ళు బాధపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. ఎలాగైనా సాగర్ని ధీరజ్ని ఇంటికి తీసుకురావాలి, ఈ శ్రీవల్లికి తగిన విధంగా బుద్ధి చెప్పాలి అని చెప్పి రామరాజు అనుకుంటూ వెంటనే సాగర్ ధీరజ్ని వెతకడానికి వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతి, ఏంటండి అంతలా బాధపడుతున్నారెందుకు అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, అన్ని పరిష్కారాలకి నేను ఒక సమాధానం చెప్పాలనుకుంటున్నాను. అసలు ఇంట్లో ఎవరు ఎలాంటి వారో ఏమో తెలుసుకోలేకపోతున్నాను. కానీ ఇప్పుడే ధీరజ్ సాగర్ని నేను ఇంట్లోకి తీసుకువస్తాను అని చెప్పి ఇక రామరాజు వెళ్తూ ఉంటే అది విన్న శ్రీవల్లి, ఇదేంటి వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారని ఎంతో సంతోషపడుతున్న సమయంలో మళ్ళీ మామయ్య ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడేంటి, ఇప్పుడు మామయ్యని ఆపకపోతే వాళ్ళు ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి శ్రీవల్లి, మామయ్య ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు నిన్ను కాదనుకొని వెళ్ళిపోయారు, అలాంటి వాళ్ళ కోసం నువ్వెందుకు బాధపడుతున్నావు మావయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా ఎవరు ఎలాంటి వారో తెలియలేదు, కానీ ఇప్పుడే తెలుసుకున్నాను ఎవరి మనసులో ఏముందో, ఎందుకు అంతలా మన్ మనసుల ముందు నటిస్తున్నారో ఇప్పుడు అర్థం చేసుకున్నాను, అందుకే నా కొడుకులని తీసుకురావడానికి వెళ్తున్నాను అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి మామయ్య ఇలా మాట్లాడుతున్నాడేంటి, నా గురించి మామయ్యకి నిజం తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటూ, అదేంటి మామయ్య అనగానే అప్పుడు రామరాజు, చూడు శ్రీవల్లి, నేను ఎవరికి ఏ సమాధానం చెప్పాలో అప్పుడు చెప్తాను, ముందు నా కొడుకులని తీసుకొచ్చిన తర్వాతే అందరి సంగతి చెప్తాను, అందరి నిజ స్వరూపాన్ని బయట పెడతాను అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ సాగర్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. అది చూసిన ప్రే వేదవతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇన్ని రోజుల తర్వాత ధీరజ్ని సాగర్ని ఈయన అర్థం చేసుకున్నాడు, ఇక వాళ్ళు ఇంటికి వస్తే అందరూ సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న భద్రావతి, నేను జ అనుకున్నట్టే ఆ రామరాజు ఇంట్లో గొడవలు మొదలయ్యాయి, ఇక ఒక్కొక్కరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు. దాంతో రామరాజు కుల్లి కుల్లి చావాలి, అంతేకాదు వాళ్ళ కుటుంబం ఎప్పుడూ బాధపడుతూ ఉంటే అది నేను కల్లారా చూసి సంతోషపడాలి, నాకు కావలసింది అదే అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా సాగ్ రామరాజు మాటలకు బాధపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన సాగర్ ధీరజ్ సంతోషంలో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.